పుంగనూరు వైసీపీ హయాంలో పెద్దిరెడ్డి అరాచకాలకు అడ్డా ఈ ఊరు అధికారం మాదంతో ఆ పార్టీ శ్రేణులు కూడా పొంగనూరులో రెచ్చిపోయారు వైసీపీ హయాంలో శ్రీకాకుళం నుంచి కుప్పం నియోజకవర్గానికి సైకిల్పై వెళ్తున్న టీడీపీ శ్రేణులపై గూండాగిరి చేశారు పొంగనూరులోకి రాగానే సైకిల్పై టీడీపీ జెండాలు కట్టుకుని వెళ్తున్న శ్రీకాకుళం వాసులపై దాష్టీకానికి పాల్పడ్డారు ముగ్గురు శ్రీకాకుళం వాసుల చొక్కాలు విప్పించిన పెద్దిరెడ్డి అనుచరులు దాడికి దిగారు బూతులు తిడుతూ వారిపై చేసుకున్నారు ఇప్పుడు కాలం మారింది పెద్దిరెడ్డి అరాచకాలకు చెల్లు చీటీ పడటంతో పోయిన చూటే వెతుక్కోవాలన్నట్లుగా టీడీపీ శ్రేణులు పొంగనూరు నుంచే యాత్ర చేపట్టారు వైసీపీ హయాంలో అడ్డుకున్న చోటు నుంచే సైకిల్పై కడపలో జరిగే మహానాడుకు వెళ్లేందుకు శ్రీకాకుళంకు చెందిన టీడీపీ కార్యకర్తలు రామకృష్ణ రామసూరి ఆదినారాయణ సుందరరావు రమేష్ పొంగనూరు వచ్చారు వారికి పొంగనూరులో టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు వారి సైకిళ్లకు క్షీరాభిషేకం చేశారు హారతులు పట్టి యాత్రకు సంఘీభావం ప్రకటించారు టీడీపీ చల్లా చల్లాబాబు వారిని సన్మానించి కొబ్బరికాయలు కొట్టి సైకిల్ యాత్రను జెండా ఊపి ప్రారంభించారు దెబ్బతిన్న చోటు నుంచే ధైర్యంగా శ్రీకాకుళం వాసులు సైకిల్పై మహానాడుకు బయలుదేరారు శ్రీకాకుళం నుంచి చేపట్టిన సైకిల్ యాత్రను పొంగనూరులో అడ్డుకున్నారని మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక అవమానం జరిగిన ప్రాంతం నుంచి కడపలో జరిగే మహానాడుకు యాత్ర చేపట్టడం ఆనందంగా ఉందని టీడీపీ శ్రేణులు చెప్పారు బాబుగోరు అరెస్టును ఖండిస్తూ శ్రీకాకుళం నుండి బయలుదేరి రెండో తారీఖు గాంధీ జయంతి రోజు బయలుదేరి రాష్ట్రం అంతటా ప్రతి నియోజకవర్గాలు కూడా జిల్లాలు కూడా టచ్ చేసుకుంటూ శిబిరాలు టచ్ చేసుకుంటూ ఎక్కడికక్కడికి ఆయన అరెస్టును ఖండిస్తూ మేము యాత్ర కొనసాగిస్తాను కానీ ఎక్కడా మాకు ఇబ్బంది పెట్టలేదండి ఎక్కడికి వచ్చి మేము విశ్రాంతి తీసుకొని టీ తాగుతున్నప్పుడు ఇదే ప్లేస్లో ఇదే దగ్గర ఇదే ప్లేస్ దగ్గర పెత్తిరెడ్డి రామచంద్ర రెడ్డి అనుచరులు వచ్చి మమ్మల్ని గుడ్డలు ఓడ తీసి యాడ్ నుంచి వచ్చారో అక్కడికి వెళ్తారా అనేసి చాలా ఇబ్బంది గురి చేశారండి అనుకున్నామండి ఇది ఎంత దినిగా ఇదైనప్పుడు తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు కాన్ఫరెన్స్లు కూడా మీ మాకు ఫుల్ సపోర్ట్ ఉంటది భారీ మెజార్టీతో ఇరవై ఐదు ఎంపీలు నూట డెబ్బై ఐదు కాన్స్టెన్స్ ఎమ్మెల్యేలు అందరూ గెలుస్తారు అనుకోవండి అదే మారుగా భారీ మెజార్టీ వచ్చి గెలిచి కూటమి అభ్యర్థులు కూడా గెలిచి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది చాలా సంతోషం ఎక్కడవుతే మా కార్యకర్తలకు ఆ రోజంతా కష్టపడి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఒక ఉద్దేశంతో అంత పెద్ద సైకిల్ యాత్ర కొనసాగించిన మా తమ్ముళ్లకు ఈ రోజు ఇక్కడ పిలిచి మేము మా కార్యకర్తలు పుంగనూరు కార్యకర్తలు అందరం కూడా ఎక్కడైతే వాళ్ళకు అవమానం జరిగిందో అక్కడనే వాళ్ళకి న్యాయం జరగాల వాళ్ళకు ఒక దీక్ష ఇక్కడి నుంచి స్టార్ట్ కావాలా ఇది రాష్ట్రంలో ప్రతి కార్యకర్తకు ఒక మెసేజ్ పోవాలా ఎక్కడైనా తెలుగుదేశం కార్యకర్తలు జోలికి వస్తే వాళ్ళకు జరిగే పరిణామాలు ఎట్లుంటాయో చూపించేదానికి ఇది ఒక నాందిగా మేము ఈ పొంగునూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాము